రేపు మే పదమూడున భారత సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా భారత ప్రజలు కోరుకుంటున్నారు. మరి వారి కోరిక ప్రకారం దేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలలో మెజార్టీ పార్లమెంటు స్థానాలు గెలవాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నాము. అదే రెండు వేల పద్నాలుగులో మోడీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఏర్పడ్డది ఢిల్లీలో. మరి ఈ పదేళ్ల కాలంలో మన ప్రజల యొక్క మార్పులు, జీవన ప్రమాణ స్థాయిలు పెంపులు, మన ప్రాంతంలో అభివృద్ధిని ఒక్కసారి ప్రజలంతా కూడా నిశితంగా గమనించాలని నేను కోరుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధినేత, వారి కొడుకు, కూతురు, అల్లుడు కుటుంబ పాలనే కాకుండా అవినీతి పాలనను, చివరికి అసమర్థ పాలనను చేసినటువంటి తీరును ప్రజలు గమనించి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు రోజు మీరు తీర్పిచ్చారు కేసీఆర్ గారిని ఇంటికి పంపమని. రాష్ట్రంలో పరిపాలించడానికి చేత కాలేదు నీకు, ఢిల్లీలో ఎంపీలుగా గెలిపిస్తే రాష్ట్రానికి సంబంధించిన హక్కులైతేనేమి, విభజన చట్టంలో ఆ రోజు రెండు వేల పదమూడులో మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ గారు పెట్టిన అంశాలను కూడా సాధించడం చేత కాలేదు. కాబట్టి ఇక మీరు ఇంటికొండని టీఆర్ఎస్ను ఇంటికి పంపించినటువంటి ప్రజలు మీరు. మరి వాళ్ళ మోడీ విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చేటప్పుడు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. తర్వాత మా రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో ప్రశ్నిస్తే కాదు కాదు మేము సంవత్సరానికి ఒక కోటి ఉద్యోగాలే ఇస్తామని చెప్పిండ్రు. మరి పదేళ్ళు అవుతుంది, మీరు చెప్పిన మాట ప్రకారమే, రెండోసారి చెప్పిన మాట ప్రకారం పది కోట్ల ఉద్యోగాలు ఈ దేశంలో ఇచ్చారా? ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రజల్లారా. ఇవాళ అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు. పది కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అంటే నలభై ఏళ్ల కింద భారతదేశంలో ఎటువంటి నిరుద్యోగం ఉందో ఇవాళ కూడా అంతే నిరుద్యోగం ఉంది. మేం చెప్తున్నది కాదు, ఇక్కడ కూర్చొని నేను చారి గారు చెప్తున్నది కాదు, కండువా కప్పుకొని ప్రపంచంలోనే పెద్ద సంస్థ అయినటువంటి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఐఎల్ఓ Institute of Human Development I H D, ఈ రెండు సర్వేలు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి దేశంలో తలసరి ప్రమాణం నిరుద్యోగిత మీద సర్వే చేసి మొన్న మార్చి పన్నెండున వెలువరించినటువంటి సర్వేలు అవి. మా రాహుల్ గాంధీ గారు మేము చేసిన సర్వేలు కావు అవి. అవి అథెంటిక్ సంస్థలు, ప్రపంచవ్యాప్తంగా చేసినటువంటి సంస్థలు. మరి ఆ సంస్థలు ఇచ్చిన నివేదికల్లో గ్రామీణంలో ఉన్నటువంటి యువతలో నూటికి ఎనభై మూడు మంది ఉద్యోగాలు లేక ఇవాళ నిరుద్యోగులుగా మారిండ్రు. పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళు నూటికి నలభై మూడు శాతం మంది ఇవాళ ఉద్యోగాలు లేక, జీవన ఉపాధి లేక నిరుద్యోగులుగా మారిండ్రు. మరి రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆ శాతం ఇరవై ఏడు శాతం గ్రామీణంలో ఉండేది, పద్దెనిమిది శాతం పట్టణాల్లో ఉండేది. మరి మేము పరిపాలన ముగించిన తర్వాత, మీరు వచ్చిన తర్వాత నిరుద్యోగిత శాతం పెరిగింది, జీడిపి శాతం తగ్గింది. మీ దగ్గర పోయే రైల్వే లైన్ ప్రైవేట్ పరం అయిపోయింది. మీ దగ్గర ఉండే ఎల్ఐసి ఆఫీసు ప్రైవేట్ పరం కాబోతుంది. డిఫెన్స్ రక్షణను ప్రైవేట్ పరం చేసిండ్రు. అంతరిక్షంలోకి తీసుకెళ్లే ఏరోస్పేస్ ప్రైవేట్ పరం చేసిండ్రు. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ అని మా కాంగ్రెస్ పార్టీ పెట్టి ఊరూరా టవర్లు వేసి ఇంటింటికి ఫోన్ కనెక్షన్లు ఇస్తే మీరు వచ్చి బిఎస్ఎన్ఎల్ మూసేసి ఇవాళ బడా కంపెనీలు జియో కంపెనీకి, అంబానీ కంపెనీకి మీరు పర్మిట్స్ ఇవ్వడం వల్ల బిఎస్ఎన్ఎల్ మూతబడి తద్వారా ఉన్న ఉద్యోగాలు పోయినవి. ఇది కదా మోడీ ప్రభుత్వం చేసింది. దీన్ని ప్రజలు చర్చించాలి, యువత చర్చించాలి. కంప్లీట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ఇన్వెస్టిగేషన్, దానికి మా ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. అంటే చాలామంది చెప్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు ఏదో కక్ష సాధింపు, నిజ నిజంగానే ఆ అధికారులందరూ ఎలా అయితే ఫోన్ ట్యాపింగ్ను బయటికి వెల్లదీస్తున్నారో వాళ్ళందరూ కూడా కల్వకుంట్ల తారక రామారావు గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి కుటుంబం పెట్టినటువంటి అధికారులే. ఇవాళ వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది. గత పదేళ్లలో ఇటువంటి ఎందుకు బయటికి రాలేదు అంటే వాళ్ళ అజమాయిషి, వాళ్ళ యొక్క పెత్తనం అధికారుల పైన ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు స్వేచ్ఛగా ఎవరి పనిని వాళ్ళు చేసుకోమంటున్నారు. అధికారుల పని అధికారులు చేయాలి, లీడర్ల పని లీడర్లు చేయాలి, సామాజికవేత్తల పని సామాజికవేత్తలు చేయాలని రేవంత్ రెడ్డి గారి పాలనకు అది నిదర్శనం. మీరు చూడండి, గతంలో ఇదే ఐజాకు ఓ కేటీఆర్, ఓ తలసాని శ్రీనివాస్ యాదవ్, ఓ తలమాసిన మంత్రి ఎవడన్నా వస్తే ఇక్కడ ఉన్నటువంటి మా షేక్ షా వాళ్ళనో, మా సాంబశివున్నో, మా మద్దిలేటినో హౌస్ అరెస్ట్ చేసేది చేసేది కదా. మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఎంత ఉదారత్వం అంటే మాజీ ముఖ్యమంత్రి గారు మూడు జిల్లాలు పర్యటిస్తే ఆయనకు మొత్తం protocol, police department security arrange చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. మేము ఆపలేమా? కేసీఆర్ గారిని ఇంటికాన్నే హౌస్ అరెస్ట్ చేయలేమా? పోనీయాలి, తిరగాలి, ఎవరి పని వాళ్ళు చేయాలని ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి ప్రజారంజక పాలన ఇక్కడ జరుగుతుంది. సేమ్ ఫోన్ ట్యాప్ సంబంధించి కూడా చట్టం తన పని తాను చేసుకోపోతుంది. ఎక్కడ కూడా ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. కేటీఆర్ మస్తు చెప్తాడు, రెండు వేల నాలుగులో అయ్యింది, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అయ్యింది, మరి నువ్వేం చేసినావు? రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పుకుంటావు కదా, మరి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల మీద ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఆ రోజే బయట పెట్టి ఇగో మీ కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది తెలంగాణ ఉద్యమకారుల మీద ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పే అవకాశం నీకు ఉండింది కదా, అధికారం కూడా. ఇవన్నీ సొల్లు కబుర్లు పబ్లిక్ డైవర్షన్ కోసం, అంతో ఇంతో సింపతిని కూడగట్టుకోవడం కోసం మాత్రమే కేటీఆర్ ఆడుతున్నటువంటి చీప్ ట్రిక్స్ అవి.